బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. హర్యానాలో బీజేపీకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ కనపడేటట్టే ఉంది. అది ఏంటి, ఎలాగా వీళ్ళు నిజంగా మత రాజకీయాలు చేస్తున్నారా, అక్కడ ఇన్ఫ్లేషన్ హైలైట్ ఉందా, లేకపోతే ఫార్మర్స్కి ఏం చేయలేదా? మనం చూసింటాం పంజాబ్లో, హర్యానాలో చాలా ఎత్తున ఫార్మర్స్ ప్రొటెస్టులు జరిగినాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగినాయి. అవన్నీ కూడా కలిపి వంద శాతంలో అరవై శాతం అక్కడైతే ప్రభుత్వం మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏ ప్రభుత్వం వస్తుంది అన్నది కూడా నేనైతే ఇప్పుడు క్లియర్ కట్గా ఇచ్చేసి చూపిస్తాను. దీన్ని మన ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో కూడా ఎలా కన్వర్ట్ అవుతుందో కూడా, అది కూడా ఆ దెబ్బ ఎలా కన్వర్ట్ అవుతుందో కూడా ఇది చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది హర్యానాలో exit poll రిపోర్ట్ అనమాట. ఎస్ఏఎస్ గ్రూప్ వాళ్ళు చాలా నమ్మకదగిన గ్రూప్ ఇస్తున్న exit poll రిపోర్ట్ అనమాట. శ్రీ ఆత్మ సాక్షి గ్రూప్ వాళ్ళు ఇచ్చినారు మనకి రిపోర్టు. చూడండి, exit poll గ్రౌండ్ రిపోర్ట్ ఇది. హర్యానాలో మొత్తం హర్యానాలో మొత్తం నైంటీ నైంటీ ఎమ్మెల్యే సీట్స్ ఉంటాయి. అంటే నైంటీ కాన్స్టిట్యుయెన్సీలో నైంటీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన నైంటీ ఎమ్మెల్యే సీట్స్కి సంబంధించి అక్కడైతే ఎలక్షన్ జరుగుతుంది. చూడండి, మెయిన్ ఫ్యాక్టర్స్ దేన్ని బేస్ చేసుకుని ఉంటాయి హర్యానాలో ఎలక్షన్స్ అంటే, the main factors key points ఏమేమి ఉన్నాయి హర్యానాలో చూసుకోవాల్సినవి అంటే, ఇన్ఫ్లేషన్ రేట్ ఒకటి, నెక్స్ట్ ఫార్మర్స్ ప్రొటెస్ట్ ఒకటి, అగ్నిపత్ ఏదైతే బీజేపీ గవర్నమెంట్ అగ్నిపత్ స్కీమ్ తెచ్చిందో సెవెంటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ వరకే ఆర్మీలో జాయిన్ అయ్యేటట్టు. నార్త్ సైడ్ ఎక్కువగా మనకి వీళ్ళు హర్యానా, పంజాబ్ నుంచి ఇటు సైడ్ ఇటు సైడ్ నుంచి కూడా ఎక్కువగా ఆర్మీలో జాయిన్ అయ్యే వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు. వాళ్ళకి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు అంటే ఇంటర్ అయిపోగానే జాయిన్ అవ్వాల్సి వస్తుంది. కొంతమంది గ్రాడ్యుయేషన్ అయితే జాయిన్ అవ్వాలి ఆర్మీలో అని చెప్పేసి అనుకుంటారు. అలాంటి వాళ్ళకి అగ్నిపత్ స్కీమ్ అనేది అంతగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ అగ్నిపత్ ఒకటి ఎక్కువగా ఆర్మీలోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. అందులో నార్త్లో ఉంటారు. మీకు ఎక్కువగా చూసుకుంటే ఇండియా బోర్డర్ దగ్గర అంతా కూడా నార్త్ వాళ్ళే ఉంటారు. అదొకటి. ఫార్మర్స్ ప్రొటెస్ట్ త్రీ బిల్స్ తెచ్చారు కదా, ఆ త్రీ బిల్స్ అప్పుడు త్రీ బిల్స్ అప్పుడు ఫార్మర్స్ ఎంతో మంది చనిపోయారు అక్కడ. వాళ్ళ గురించి నెక్స్ట్ ఆ త్రీ బిల్స్ ఫార్మర్స్ ఎఫెక్ట్ అయిన పద్ధతి కానివ్వండి, ఇంకోటి ఇంకోటి చాలా రీజన్స్ ఉన్నాయి అక్కడ. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, హర్యానాలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం ఇంకొకటి. అది law and order. Law and order మీరు చూసుకోవచ్చు. రెజ్లర్స్ రెజ్లర్స్ విషయంలో అక్కడ బీజేపీ ఎంపీ బ్రిజ్ భూషణ్ ప్రవర్తించిన తీరు కానివ్వండి, దానిపైన బీజేపీ వాళ్ళు యాక్షన్ తీసుకున్న తీరు కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కూడా చాలా ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ ఎగ్జిట్ పోల్లో exit poll protection of vote share, ఎవరెవరికి ఎంత ఎంత ఓట్ షేర్ వచ్చిందో చూడండి. Expected vote share for parties in Haryana assembly elections twenty twenty four twenty twenty four కాంగ్రెస్కి thirty nine percentage of voting నమోదైందని చెప్పేసి చెప్తున్నారు. బీజేపీకి థర్టీ వన్ పర్సెంట్, ఆమ్ ఆద్మీ పార్టీకి five point five percent, next other పార్టీస్కి four percent, six point five percent, fourteen percent. ఓకేనా? ఇలాగా ఇక్కడ చూసుకోవచ్చు ఈ గ్రాఫ్లో మీకు క్లియర్ కట్గా వీళ్ళైతే ప్రజెంటేషన్ చేయడం జరిగింది.
ఇక్కడ టోటల్ ఎన్ని హర్యా టోటల్ ఎన్ని సీన్స్ ఎన్ని కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయంటే హర్యానాలో నైంటీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. నైంటీ కాన్స్టిట్యుయెన్సీకి నైంటీ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అయితే పోటీ చేయడం జరుగుతుంది. టోటల్గా ఒక థౌసండ్ మెంబర్స్ అందరూ అన్ని పార్టీలు లేకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అందరు కలిపి ఒక థౌసండ్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఏమో పార్టిసిపేట్ చేశారు. కానీ అక్కడ ఉంది నైంటీ సీట్స్, నైంటీ కాన్స్టిట్యుయెన్సీసే కాబట్టి తొంభై నియోజకవర్గాలు మాత్రమే కాబట్టి ఆ తొంభై నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుందంటే నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. బీజేపీకి ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు సీట్లు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఆమ్ ఆద్మీకి మూడు నుంచి నాలుగు, ఇంకా అదరు కూడా అలాగే ఒక ఏడు లోపే ఉన్నాయి అన్నీ కూడా. మ్యాక్సిమం అధికారం మారొచ్చు, మారడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి మీకు ఇందాక అగ్నిపథ్ స్కీము, లేకపోతే ఫార్మర్ ప్రొటెస్ట్, ఇంకొకటి ఇంకొక next law and order, infrastructure, inflation ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. బీజేపీకి అది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ exit poll సర్వేలో ఏం చెప్తున్నారు ఇక్కడ, చీఫ్ మినిస్టర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని చెప్పేసి వీళ్ళు సర్వే చేయడం జరిగింది. సర్వే చేయడంలో చీఫ్ మినిస్టర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, twenty five twenty one percent satisfy అయ్యారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓకే అయ్యారు, పార్షియల్గా ఉన్నారు అంతే. కానీ ఫార్టీ టూ పర్సెంట్ అసలు సాటిస్ఫైడ్గా లేరు ఆయన యొక్క రూలింగ్కి. Next performance of Haryana state government, state government performance ఎలా ఉంది, ట్వంటీ నైన్ పర్సెంట్ ఏమో okay satisfied, twenty two percent partially balanced, అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నారనమాట. ఫార్టీ త్రీ పర్సెంట్ మాత్రం అసలు లేదు, సాటి డిస్సాటిస్ఫైడ్ వాళ్ళు. Next performance of M L As in Haryana state, M L As performance ఎలా ఉంది, థర్టీ థర్టీ పర్సెంట్ సాటిస్ఫైడ్ ఉన్నారు, నైన్టీన్ పర్సెంట్ పార్షియల్గా ఉన్నారు, ఫార్టీ టూ పర్సెంట్ డిస్సాటిస్ఫైడ్ ఉన్నారు. చీఫ్ మినిస్టర్స్ చూడండి, ఈయన Nayab Singh Saini present C M B J P party, ఈయన థర్టీ పర్సెంట్ ఓకే ఒక సాటిస్ఫైడ్గా, థర్టీ పర్సెంట్ డిస్సాటిస్ఫైడ్గా ఉన్న సాటిస్ఫైడ్గా ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ భూపేంద్ర సింగ్ హుడా, ఈయన ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక ఎలక్షన్స్లో విన్ అయిపోతే ఈయన ఒక ఈయన సీఎం, అక్కడ ఈయన సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చూడాలి ఇంకా ఏం నిర్ణయిస్తారు, ఇంకా వాళ్లే మెయిన్, బీజేపీ కాంగ్రెసే కాబట్టి చూడాలి. Exit poll of Haryana note, ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళు సర్వే చేసిన దగ్గర నుంచి వాళ్ళు గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ బట్టి వచ్చింది కాబట్టి వాళ్ళు చెప్పడం జరుగుతుంది అది. ఓకే, మీరేమనుకుంటున్నారు, బి హర్యానాలో గవర్నమెంట్ మారే ఛాన్స్ ఉందనుకుంటున్నారా లేదా? అవన్నీ కూడా ఒకసారి మాకైతే కింద కామెంట్ రూపంలో తెలపండి. Thank you, thank you for watching.